నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, నన్ను మా స్నేహితులు బాగా ఏడిపిస్తూ నాకు రోడ్ ఫోబియా ఉందంటారండి. ఇప్పటికే ఉన్న 1.25 లక్ష ఫోబియాలకి ఇది కూడా కొత్తగా యాడ్ అయిందని అనుకుంటున్నారా? ఇంతకీ వాళ్ళు ఎందుకంటారంటే, నేను రోడ్డు దాటాలంటే కూడా ఆటో ఎక్కుతానంట, అందుకే రోడ్డు దాటడం అంటే నాకు అంత భయం అని వెక్కిరిస్తుంటారు. ఇది కొంచెం ఓవర్ అని మీకు అనిపించవచ్చండి, కానీ ఇది నిజమే. నాకు రోడ్డు దాటడం అంటే చాలా భయం అండి. ఎందుకో ఈ కార్యక్రమం.
నమస్కారం, నగానట్రా కార్యక్రమానికి స్వాగతం. ఆడపిల్లలకి బంగారంతో నగలు చేయించడం మన సాంప్రదాయం. మరి చిన్నప్పుడు చేయించిన నగలు కొంచెం పెద్ద అయ్యేంత వరకు రావాలి అంటే అసలు వాళ్ళ కోసం ఎలాంటి నగలు మనం ప్లాన్ చేసుకోవచ్చు, మనకి ఇలాంటి నగల్ని ప్లాన్ చేసుకోవచ్చు అంటూ బోల్డ్ అని ఐడియాస్ ఇవ్వడానికి మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు రెడీగా ఉన్నారు. అండ్ అలాగే చిన్నపిల్లలకి కొన్ని ట్రెడిషనల్ నగల్ని కూడా తను డిజైన్ చేశారట. ఆ డిజైన్స్ ఏంటో చూసేద్దామా? హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, మనం చిన్నప్పుడు చాలా చిన్నవి చేపిస్తూ ఉంటారు ఇంట్లో, ఫేసెస్ చిన్నగా ఉంటాయి కాబట్టి చిన్న చిన్న నగలు చేయిస్తూ ఉంటారు. మరి అవి పెద్ద అయ్యేంత వరకు రావాలి అంటే పెద్దగా అయిపోతాం, అవేమో చిన్నగా అయిపోతాయి నగలు. సో కరెక్ట్గా ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి అంటే చిన్నప్పుడు నగలు కూడా పెద్ద అయిన తర్వాత రావాలి అంటే ఎలా ప్లాన్ చేసుకోవచ్చండి?
వెల్, కొన్ని పీసెస్ ఉంటాయి, అవి పెద్దయ్యాక కూడా వేసుకోవచ్చు. అందుకని చిన్నప్పుడు చేయించేటప్పుడే అనేది కంఫర్ట్ లెవెల్ ఒకటి. పిల్లలకి ఫస్ట్ జ్యువెలరీ ఏంటంటే కంఫర్టబుల్గా ఉన్నాయా లేదా అనేది, డైలీ వేర్ జ్యువెలరీ ఆ ఒక ఆస్పెక్ట్తో ఆలోచిస్తే అనేది ఈ మధ్య పెద్ద అయిన పిల్లలకు కూడా అదే కంఫర్ట్ కావాలంటున్నారు. ఇప్పుడు ఇవి ప్లెయిన్ గోల్డ్ రింగ్స్ ఉన్నాయి, ప్లెయిన్ గోల్డ్ టాప్స్ ఉన్నాయి. సో ఇట్లాంటి స్టఫ్ కూడా చిన్న చిన్నవి డిజైన్ ఇప్పుడు సింపుల్గానే ఉంది కానీ ఎలిగెంట్గా ఉంది.
అవును,
ముందు మాది తీగ వచ్చేసి ఆ రెడ్ స్టోన్ పెట్టేసి ఒక ముత్యం వేసేసి అలా కాకుండా this is something వేరే పెద్ద అయ్యాక కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే
యా, ఇవన్నీ వచ్చేసి 1.5 2 grams, yeah 2.5 grams ఆ రేంజ్లో తయారవుతాయి.
ఓకే ఓకే
వెల్, రీసెంట్లీ అనేది ఒక అమ్మమ్మ వచ్చి అన్నీ ప్లాన్డ్గా చేయించారు. ఆవిడ జ్యువెలరీ తనకి ఎలా నేను ప్లాన్ చేసి ఇచ్చాను, ఆవిడది 70 గ్రామ్స్ బడ్జెట్.
ఓకే.
70 గ్రామ్స్లో అనేది ఇంక అన్నీ రావాలన్నమాట. సో యాక్చువల్లీ ఇంకోటి తన దగ్గర ఏదైతే వాడని కొన్ని జ్యువెలరీ ఉండే దాన్ని కూడా యూటిలైజ్ చేసాము.
ఓహో.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ చూడండి.
ఓకే.
పాపకి హారం మాదిరి ఇది వేయటానికి.
ఓకే.
ఓకే, దీన్ని యాక్చువల్లీ పాతది ఇది కరగొట్టేద్దామని తీసుకొచ్చారు ఆవిడ. సో నేను అన్నాను ఇది ఇంత సింపుల్గా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంది.
అవును.
సో ఇంత చిన్న సన్న డెలికేట్ పీస్ పాపకి హారం మాదిరి వేయచ్చు కదా.
ఓకే.
సో అది యాక్చువల్లీ ఇలా బ్లంట్గా ఉండింది, ఇక్కడ మీరు గమనిస్తే ఇలా జస్ట్ ఇలా నెక్లెస్ మాదిరి ఉంది ఆవిడకి.
ఓకే. ఓకే.
సో కింద ఒక చిన్న, ఇక్కడ ఒక చిన్న జుమ్కా వేసామన్నమాట.
ఆహా! ఓకే.
సో ఇదేంటంటే తనకు హారం మాదిరి పనికి వస్తుంది కదా.
అవును. అవును.
సో ఇప్పుడు వాళ్ళ నాన్నమ్మకి నచ్చట్లేదని ఆవిడ వేసుకోవట్లేదు ఆమె ఏజ్కి, కానీ చిన్నపిల్లలకి చూడండి వేస్తే కూడా ఎంత క్యూట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
So just we added this.
Okay.
So ఇది రీడిజైన్ చేసిన పీస్ అనమాట.
హుహు.
ఇంకొకటి వచ్చేసి ఇది నెక్లెస్ చిన్న, అసలు ఇప్పుడు ఇది హారం మాదిరి వేసినప్పుడు పైకి చిన్న నెక్లెస్ ఎలా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది రూబీస్లో, ఇది కొత్తది, ఇది తర్వాత కూడా వేయచ్చు.
హుహు. హ్మ్. ఓకే.
ఇది ఓన్లీ 18 గ్రామ్స్లో చేసాం ఇది.
18 grams.
Yeah, 18 గ్రామ్స్లో full necklace వచ్చేసింది.
ఓహ్! Wow! ఆహా!
ఓకే, చిన్నది కాబట్టి.
ఓకే.
ఇది యాక్చువల్లీ డోరీ ఉంది, తర్వాత బ్యాక్ చైన్ వేసుకుంటే పెద్ద అయ్యాక వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
రెండు వంకీలు చేసాము.
ఆహా!
ఇది కూడా వంకీలు యాక్చువల్లీ తన దగ్గర స్టోన్స్ ఉన్నాయండి.
హుహు.
ఇదిగోండి ఇవి మీరు గమనిస్తే ఈ స్టోన్స్ తెచ్చుకున్నారు ఆవిడ, ఎక్కడో కొన్నారు.
ఓకే. కలర్. హుహు.
అయితే ఆ స్టోన్స్ని యూజ్ చేసి ఈ వంకీలు చేసామన్నమాట.
ఓకే. బావుంది.
కలర్ఫుల్ కలర్, I mean అన్ని మల్టీ కలర్ స్టోన్స్ అన్నమాట ఇవి.
కలర్స్. ఓకే.
ఇది బ్యాంగిల్స్ చేసామండి.
<chuckles> ఓకే.
మీరు గమనిస్తే ఇది చూసారా, ఇది చేంజబుల్ అంటే బాగా ఎన్లార్జ్ అవుతుంది సైజ్.
పెద్దయిన తర్వాత ఓకే. ఆహా!
ఇది కూడా ఆల్మోస్ట్ 11-12 ఇయర్స్ వరకు వచ్చేటట్టు బ్యాంగిల్స్.
హుహు. ఓకే.
ఇప్పుడు ఇంత చిన్నగా ఉన్నాయి కదా, వీటిని ఇలా తెరుచుకుంటాయి, ఇవి పెద్దగా అయిపోతాయి.
అవును. ఎలా తెలుస్తాయి?
ఇక్కడ ఓవర్లాప్ చేసి పెట్టాము చూడండి.
ఓకే.
ఇది రెండు పట్టుకొని ఇలా పైకి లాగితే పెద్దగా అయిపోతుంది గాజు.
ఓకే.
సో ఇది ఇప్పుడు టైట్ ఉంటుంది, మనం ఇప్పుడు ఓపెన్ చేస్తే మళ్ళీ చిన్నగా అవ్వడం కష్టం.
ఆహా! ఓకే. ఓకే.
సో రాను రాను కొంచెం కొంచెం ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాలి.
మెల్లి మెల్లిగా అంటే సైజ్.
యా, ఇలా ఇలా పైకి చేస్తే ఇది పైకి వస్తుంది చూస్తున్నారా.
ఓకే.
సో తర్వాత ఇలా నొక్కేస్తే చిన్నగా అయిపోతుంది.
ఆహా!
సో ఇప్పుడు ఇది చిన్న సైజ్ అనమాట.
ఆహా!
ఇది సాలిడ్ బ్యాంగిల్స్. ఇవి ఆల్మోస్ట్ ఒక bangle 10 grams.
హ్మ్. Okay. So 20 గ్రామ్స్‌లో ఆ!
So almost ఇప్పుడు న్యూ బోర్న్ ఆమె నుంచి ఇంకా 12 ఇయర్స్ వరకు వేస్ట్.
వేయొచ్చు. ఓకే.
సో ఇప్పుడు ఈ నెక్లెస్ని మేము రీడిజైన్ చేసి ఆ పాపకి వడ్డానం మాదిరి పెట్టేటట్టు చేసా. ఎందుకు అంటే రూబీ నెక్లెస్ చేశాను కదా, రూబీ వడ్డానం మాదిరి వచ్చేటట్టు.
ఆహా! మ్యాచింగ్. ఓకే.
ఇది రెడ్ స్టోన్స్ నెక్లెస్ పాతది. సో ఇక్కడ కింద ఇవన్నీ పాతగా ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి కొత్తగా చిన్న గోల్డ్ బాల్స్ అండ్ ముత్యాలు వేసి అమ్మాయికి వడ్డానం మాదిరి.
హ్మ్. హ్మ్. ఓకే. ముద్దుగా ఉంది.
సో ఇదంతా ప్లెయిన్గా ఉంది ఇక్కడ.
<chuckles> ఆ!
So we have added this gold and pearl ఇక్కడ.
అవును. కొంచెం ఎన్‌లార్జ్ అయింది డిజైన్.
యా, కొంచెం డిజైన్ నీట్గా వచ్చింది ఇంకా.
అవును.
సో ఈ పాత డిజైన్ పోయి ఇది పాపకి వడ్డానం మాదిరి. ఇప్పుడు ఈ హారం కింద వడ్డానం ఇలా వస్తుందండి.
ఆ! ఆహా!
ఇవన్నీ ట్రెడిషనల్ జ్యువెలరీ.
ఆ!
ఇలా కాకుండా మోడర్న్ జ్యువెలరీ కూడా చేయవచ్చు. ఒపల్ స్టోన్స్,
స్టోన్స్‌ని ఒపల్స్ అంటారు. ఓకే.
ఇదేంటంటే రెయిన్బో కలర్స్, మల్టీ కలర్స్ లాగా అనిపిస్తుంది.
అవును.
ఈ ఓపెల్స్ తెచ్చుకుంటే నేను నా దగ్గర ఇవి సరిపో కొన్నే పీసెస్ ఉన్నాయి కదా, ఇవి వాళ్ళు తెచ్చుకున్న చూడండి ఓన్లీ అబౌట్ 10 pieces ఇవి.
హ్మ్. 10, అవును.
సో ఆ 10 పీసెస్తో సెట్ చేయలేము.
Okay.
So what I did is నా దగ్గర ఉన్న వైట్ ఒపెల్స్ యూస్ చేశాను.
ఓ ఓకే.
సో అలా స్పార్క్లింగ్ రెయిన్బో కలర్స్ కనిపిస్తాయి ఒపెల్స్లో. సో నేనేం చేశానంటే ఇంకా ఈ 2 కలర్స్ యూస్ చేసి వాళ్ళకి ఒక చిన్న డిజైనర్ పీస్ చేశాను.
ఓకే.
సో ఈ 10 పీసెస్ ఉన్నాయి కదా, వాళ్ళు తెచ్చుకున్నాయి అన్నమాట.
అవును. వైట్ అయితే మీరు వేసినవి, కొంచెం బ్లూ కలర్స్గా కనిపిస్తుంది.
వైట్ ఒపెల్స్ నేను యూస్ చేశాను. సో సటిల్గా బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో ఇది పిల్లలు దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ వేసుకోవచ్చు.
వైట్ బాగుంది. మ్యాక్స్ ట్రెండీగా అనిపిస్తుంది ఇది. అంటే మనం ట్రెడిషనల్గా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు, ఒకవేళ ట్రెండీగా కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా ఫ్రాక్స్ అవి వేస్తూ ఉంటాం మనం కొంచెం ఫ్యాన్సీగా.
యా, సో ఇదేంటంటే మీరు అన్నట్టు ఫ్రాక్స్ మీద, స్కర్ట్స్ పైన అన్నిటి మీదకి బాగుంటుంది.
ఓకే.
యా,
అంటే దీనికి గోల్డ్ ఎంత పట్టిందండి మరి?
గోల్డ్ వచ్చేసి అబౌట్ 20 గ్రామ్స్లో సెట్.
సెట్ అంతా 20 గ్రామ్స్. బట్ బాగుంది, చాలా బాగుంది, cute.
Apart from that opals Australia వెళ్ళి అందరూ కొనుక్కోవాలని కాదు, కాకపోతే ఒపెల్ ప్లేస్లో పర్ల్స్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే. అంటే ఏంటి ఒపెల్ అంటే ప్రెషియస్ స్టోనా?
It's almost precious category, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
అవునా? ఇలా మల్టీ కలర్లో మనం తీసుకుంటే ఇక అన్ని డ్రెస్సెస్ పైకి మ్యాచ్ అయ్యేలాగా
యా, ఈ డిజైన్ని మనం మల్టీ కలర్ స్టోన్స్లో కూడా చేయొచ్చు.
చేసుకోవచ్చు.
యా,
బాగుంది అనిత గారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే న్యూ బోర్న్ బేబీస్ అంటే వాళ్ళకి బోల్డ్ అని చేయించాలనిపిస్తుంది, బట్ చేయించింది మన ఫర్దర్గా యూజ్ అవుతుందా లేదా అనిపిస్తుంది. అలాంటప్పుడు కొంచెం తగ్గుతారు, అంటే వద్దులే పెద్ద అయిన తర్వాత చేయించవచ్చని. బట్ పెద్ద అయిన తర్వాత కూడా ఎలా ప్లాన్ చేసుకోవచ్చు చిన్నప్పుడు?
అంటే ఇంకా చూసి ముచ్చటపడాలి అంటే పిల్లలు చిన్నప్పుడే వేసి వాళ్ళ పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే చేయాలి, టీనేజ్ గర్ల్స్. అదే ఇప్పుడు బేబీస్ అనుకోండి, మన ఇష్ట ప్రకారం ఎన్నైనా వాళ్ళకి వేయచ్చు.
వేయచ్చు. అవును.
న్యూ బోర్న్ బేబీస్ నుంచి I think almost about 5 years వరకు.
బాగుంది అనిత గారు, thanks a lot.
Thanks అండి.